నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఆరోగ్యరీత్యా చాలా చిట్కాలు పాటిస్తూ ఉంటాము. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్న ఆచారాలు, సంప్రదాయాలను మనం పాటిస్తూ వస్తూ ఉన్నాం. అలాగే పెద్దలు చెప్తున్నారు, పెద్దల మాట చద్దన్న మూట అని. ఆ చద్దన్నం గురించి ఈరోజు ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను గతంలో ఒక వీడియో చేశాను గోమాత గురించి. అక్కడే పంచగవ్య చికిత్స శిక్షణలో భాగంగానే చద్దన్నం గురించి డాక్టర్ ఆయుర్వేదం డాక్టర్ శ్రీనివాసరావు గారు చద్దన్నం యొక్క ఉపయోగాలు, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, అవన్నీ కూడా మనకి వివరించారు. దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను నేను. ఓకే, మీరు ఇలాంటి నాకు సబ్స్క్రైబ్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి నన్ను ఆదరిస్తే ఇలాంటివి నేను ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటివరకు నాకు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ నాకు కృతజ్ఞత కృతజ్ఞతలు. నేను మీ COMMON MAN SHIVA.
చేసే దాని పేరు చద్ది అన్నం అంటారు. చద్ది అన్నం మామూలుగా అయితే ఈ చద్ది అన్నంలో ఇప్పుడు అన్నం కానీ కార్బోహైడ్రేట్, ఇది కార్బోహైడ్రేట్ అంటే పిండి. ఈ పిండిని అట్రాక్ట్ చేయడానికి మనం ఏం చేస్తున్నాం, నీళ్లు పోస్తున్నాం. ఇప్పుడు ఒక బకెట్ బకెట్ నీళ్లు పోస్తాము. చేసిన తర్వాత పాలు పోసి తోడు పెట్టుకోవచ్చు. పాలు పోసి తోడు పెట్టుకునేది ఒక పద్ధతి. ఇప్పుడు తోడు పెట్టుకుంటే పొద్దున తినొచ్చు. మనకు పాలు ఇప్పుడు అందుబాటులో లేవు కాబట్టి నేను డైరెక్ట్ పెరుగునే వేస్తున్నాను. అయితే తోడు లేకుండా కూడా మనం తోడు పెట్టవచ్చు. ఏది పెరుగు తోడు లేకుండా ఎండుమిర్చి వేయచ్చు, చింతపండు వేయచ్చు, మరియు బెండకాయలు వేయచ్చు.
ఎండుమిర్చి.
వేస్తే తోడుకోవచ్చు.
మూడు రకాలు మూడు రకాలు ఏది వేసావు?
నిమ్మకాయ రసం వేయద్దు పల్లి. సో ఇప్పుడు చాలండి. ఇగో ఇగో వచ్చేసి మిరియాలు, అంటే కారం బదులు నేను మిరియాలు వాడుతున్నా. కారంతో ఏమైందంటే కడుపులో మంట వస్తుంది. మిరియాలు అయితే కడుపులో మంట కాదు, ఇది ఉష్ణ వీర్యం కాదు, శీత వీర్యం, కడుపు చల్లగా ఉంచుతుంది. సో ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే చాలా రకాల జీవులను ఆకర్షిస్తుంది. ఏది? మిరియాలు. ఇది ఎక్కువ బ్యాక్టీరియా పులిసిపోకుండా, ఎందుకంటే ఆల్రెడీ పెరుగు కదా మనం వేసేది, దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇది కొంచెం వేస్తున్నా. రేపు పొద్దున మేము మనము తినేటప్పుడు వేసుకోవచ్చు.
ఏంటంటే సైంధవంలో
సైంధవ లవణం
ఏంటన్నా మళ్ళీ సరే.
కొన్ని ఆవులు ఆవాలు వేస్తున్నా, ఒక ఒక రెండు చిటికేడు ఆవాలు వేస్తున్నా. బకెట్లో నీళ్ళు కావాలండి, నీళ్ళు కావాలి అండి.
తాగే బౌల్ ఉంది కదా, అది పట్టుకొచ్చి.
తాగే బబుల్ తెండి.
చింతపండు ఏం చెప్పలే.
బబుల్ బబుల్
పెరుగు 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 పాలు పోస్తే
ఇప్పుడు మనకున్న రోగాలలో నూటికి తొంభై తొమ్మిది శాతము మనము తీసుకునేటువంటి ఆహారం వల్ల వస్తాయి.
బెండకాయ, మిరప.
నూటికి తొంభై తొమ్మిది శాతం మీరు తీసుకునే ఆహారంలో మీరు ఆ బ్యాక్టీరియాను కల్చర్ కనుక కాపాడుకోకపోతే, మైక్రోబియం అంటే గట్ మైక్రోబియంను కాపాడకపోతే అన్ని రోగాల కారణం అది. అంటే మీరు విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది, ఐరన్ డెఫిషియన్సీ ఉంది, జింక్ డెఫిషియన్సీ, కాపర్ డెఫిషియన్సీ, ఇట్లా మనకు డెబ్బై ఆరు రకాల మూలకాలు మరియు పదివేల రకాల కాంపౌండ్ కాంపౌండ్స్ అవసరం మనకు డైలీ. సో వీటన్నిటికీ సూక్ష్మాంగ జీవులే పనిచేస్తాయి. ఆ సూక్ష్మాంగ జీవుల యొక్క కల్చర్ అంటే కోటాను కోట్లు రేపు పొద్దున వస్తాయి. వాటిని పిలుస్తున్నాం మనం ఇప్పుడు. వాటన్నిటికీ ఆహారం కొన్ని ఆవాలకు అట్రాక్ట్ అవుతాయి, కొన్ని మిరియాలకు అట్రాక్ట్ అవుతాయి, సో కొన్ని ఉప్పుకు అట్రాక్ట్ అవుతాయి, కొన్ని ఇప్పుడు నెయ్యికి అట్రాక్ట్ అవుతాయి. ఇప్పుడు ఇది పెరుగు, ఇది గేదె పెరుగు అండి. నేను ఇది గేదె పెరుగు అంటే నేను పొద్దున ప్రయోగానికి అని తెచ్చుకున్నా, మీకు లేదు.
ఆవు పెరుగు ఆవు పెరుగు లేదా?
ఏ అది నా ఆవు పెరుగు
ఆవు పెరుగు ఉంది, అదే సరే.
రెండైతే సరిపోదా?
నీళ్ళు పోస్తే
లేదా కావాలి కావాలి.
నీళ్ళు పోస్తేనే సెట్ అయిపోతుంది.
యాక్చువల్గా రెండు ప్యాకెట్లు నేను పైన పెట్టుకున్నా, ఎవరు ఎత్తుకోపోయారు. వాటర్
వాటర్ వచ్చేసి
కొంచెం చేయగలుగుతారా? లూజ్ చేయండి, ఇలా లూజ్గా చేయండి. పొడి పొడి. నో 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 ఇన్స్ట్రుమెంట్, చెయ్యే వాడాల. ఇప్పుడు ఈయన శరీరంలో ఉన్న సత్వగుణంలో ఉన్న జీవులన్నీ ఇప్పుడు ఈ అన్నంలోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అందుకే పులిహోర దద్దోజనము, పులిహోర దద్దోజనం కానీ, మరియు ఇడ్లీ పిండి కలిపేటోళ్ళు, పునుగులు వేసేటోళ్ళు, ఏమో ఇట్లా బజ్జీ చేస్తారు కదా, మైసూరు బజ్జీ చేసేటోళ్ళు చేయి పెట్టి కలుపుతారు. చూసి ఐడియా ఉందా? ఆ చేయి పెట్టి తిరుపతి లడ్డు కూడా చేయి పెట్టి చేస్తేనే టేస్ట్ వస్తుంది. వాళ్ళకి అంత టెక్నాలజీ ఉంది, పైసలు ఉన్నాయి, మిషన్లకు పోట్ల. ఎందుకు చేయితోటే చేయాలి, వేడి వేడిది కాలేది. ఎందుకంటే ఆ చేయితోటి చేయడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళందరూ భక్తులు మరియు వెంకన్న స్వామి యొక్క వాళ్ళ అర్చకులు, వాళ్ళ యొక్క సత్వగుణంలో ఉన్నటువంటి జీవులు ఆ లడ్డూలకు ట్రాన్స్ఫర్ అవుతాయి. ఆ లడ్డూలు మనం తెచ్చుకొని తింటున్నాం, ఇప్పుడు తింటున్నాం మనం. ఏది నేను చెప్పేది తిరుపతి లడ్డు ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడే తింటాం మనం. నివాసి ఎక్కడ ఉన్నారు?
అన్నా పెరుగు వద్దులే అన్న, సరిపోదు.
లేదు లేదు లేదు, అన్నం తెప్పిస్తానే.
నీళ్ళు వేస్తే సరిపోతుంది.
గీ అన్నం నూట యాభై రెండు వందల మందికి ఏం సరిపోతుంది?
అది ఉంది కదా,
అవును
సరిపోతుంది.
కొంచెం.
ఉదయం ప్రసాదం లెక్క తిందాం లేదు.
వాటర్ వాటర్ పోస్తాను.
సో ఇప్పుడు ఎవరైతే కలుపుతారో ఆ కలిపే వాళ్ళ జీవులు ఇలా ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
రామనామము లేకపోతే గోమాత నామము జపించండి.
ఇది కూడా యాడ్ అవుతుంది.
ఆయన బలమంతా మనకు మంచికి వస్తుంది.
అదే వద్దు.
ఇది మట్టి చిప్ప పెరుగు అండి, మట్టి చిప్ప పెరుగు.
కుండ పెరుగు.
అయితే పెరుగు మన భారతదేశంలో మాత్రమే ఉంది, వేరే దేశాలలో పెరుగు లేదు. పెరుగు అంటే కర్డ్, బయట దేశంలో యోగర్ట్ అంటారు దాన్ని. అది సేమ్ ఫెవికాల్ లెక్క ఉంటుంది, గడ్డ గడ్డలు ఎప్పుడు.
ఇప్పుడు మన ప్యాకెట్ పెరుగు లాగా.
ఎస్, బకెట్లో ఉన్నాయి.
అంతే అంతే.
అయితే బకెట్లో ఉన్న పెరుగు పులిసిపోదు,
కెమికల్ అంతా.
అంటే అందులో ఆ బ్యాక్టీరియా వేరు కల్చర్. ఈ బ్యాక్టీరియా వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది లాక్టిక్ యాసిడ్ బ్యాసిల్లస్ మన దేశంలో ఉంది. కరెక్ట్. మొత్తం కలుపుతున్నా, మొత్తం రెండు వందల మంది తినాలి. ఎగబడి ఇప్పుడు ఇప్పుడే తింటారు వీళ్ళు రాత్రి దొంగతనంగా. అంటే చెప్తానా?
అట్లా తింటే మంచిది కాదు మరి.
అట్లా విషయం ఏంటంటే అన్ని అంత మంచిగా ఉంటుందని వాళ్ళు చెప్పింది.
ఇది పొద్దునకి రెడీ అయింది, ఇప్పుడు రెడీ కాలేదు.
దాన్ని బట్టే ఉంటుంది.
శ్రీనివాస్ గారు ఒకటే కాదు, మనిషి కొంచెం పెడతాను కదా,
అయ్యా చింపండి, కత్తి కత్తి కావాలండి.
తిన్నంత పెడతారా?
కాబట్టి మన అమ్మ చేతి యొక్క గోరు ముద్దలు, అమ్మ యొక్క ఆ యొక్క సత్వగుణంలో ఉన్న జీవులు ఆ పిల్లలకి వస్తాయి. అందుకే తల్లి యొక్క గుణాలు వస్తాయి. అబ్జర్వ్ చేయండి, ఎక్కువగా తల్లి గుణాలు వస్తాయి పిల్లలకు, తండ్రి గుణాల కంటే.
చేతితో పెడితే.
చేతితోటి గోరు ముద్దలు తింటే. సో ఇది తిరుపతి ప్రసాదం వచ్చిందండి. మనిషి ఒక చెంచానే. ఏ తిరుపతి లడ్డు ఎప్పుడు కనబడితే అప్పుడే తినాలి.
అది కూడా దాంట్లో వేస్తారా?
ఇది ఓపెన్ చేయాలండి. పెన్ ఉందా మీ దగ్గర? పెన్ ఉందా? కత్తి లేదు.
గంటతో పోయండి. ఆ గంట ఉంది, గంటతో వెళ్ళ ఇందులో పెట్టండి.
ఇప్పుడు గురుగారి చేతి కూడా పడుతున్నది కాబట్టి వైద్య విద్య
అది ఆవు పెరుగానా?
వైద్యం వైద్యం కూడా వస్తుంది.
కుండ పెరుగు, కుండ కుండ పెరుగు.
అయితే ఇప్పుడు ఇందులో మైక్రోబియల్ కల్చర్ లాక్టిక్ యాసిడ్ బ్యాసిల్లస్తో పాటు మనం ఇప్పుడు మిరియాలేసి కొంతమందిని పిలిచినాము, ఆవాలేసి కొంతమందిని పిలిచినాము, కరివేపాకు పచ్చిది కొంత కలుపుతాం. అయితే దీన్ని పొద్దుగాల మనము పోపు పెట్టుకోవచ్చు, పోపు పెట్టుకోకపోవచ్చు, మన ఇష్టం. పోపు పెట్టుకుంటున్నామో పోపు వేసిన తర్వాత పూర్తిగా చల్లారేదాకా ఆగినాక పోపు కలపాలి. వేడి వేడి పోపును కలిపితే మళ్ళీ బ్యాక్టీరియల్ కల్చర్ చచ్చిపోతుంది.
ఎక్కువ పోయండి.
పోయి అడ్డంగా పోసేయండి, పోస్తే తొందరగా
పెరుగు వేడి చేస్తే ఆ చేతి స్పర్శ తగలాలి.
తాకుతా పోయండి. వీడియో గ్రూప్ లో పెట్టండి, మనకు గ్రూప్ క్రియేట్ చేశారు. కూర్చో కడిగిన వాళ్ళందరూ హాయి కూర్చొని చూడొచ్చు.
సద్దన్నం గ్రూప్,
కూర్చోండి కూర్చోండి చేయండి ఉపయోగించండి.
మామూలుగా సింపుల్గా కలపండి.
సద్దన్నం
అందులో ఆ ప్యాకెట్లో వాటర్ వేస్తే
ఇందులో విటమిన్ డి తయారు చేసే బ్యాక్టీరియా నైట్ వచ్చేస్తుంది,
ఆ ప్యాకెట్లో కూడా వాటర్ వేసి
అండ్ బి ట్వెల్వ్ తయారు చేసే బ్యాక్టీరియా, విటమిన్ డి తయారు చేసే బ్యాక్టీరియా, అట్లా జింక్ తయారు చేసే బ్యాక్టీరియా, ఇట్లా వర్ణాశ్రమ అంటారు.
నేను
కడిగారు కదా
అంటే విలేజ్లలో కడిగానండి, నేనే కడిగాను.
అల్లం అల్లం ఉంది,
ఇక పచ్చిది వేస్తున్నా, ఇది రేపు పోపు చేసుకుందాం.
అల్లం కట్ చేయొచ్చు.
మంచిగా. అది బకెట్ పెరుగు
దీంట్లో అల్లం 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 ముక్కలు వేయచ్చు సార్.
వేయొచ్చు కానీ ఇప్పుడు వేయద్దు. ఒక చెంచాడు మెంతులు వేయచ్చు, కానీ మెంతులు మనకు అందుబాటులో లేవు ఇప్పుడు.
అంటే అయ్యగారి ఇంట్లో ఒకసారి చెప్పండి, మీరు ఏమేమి వేయాలి.
ఉంటాయండి,
నేను ఒకసారి ఏది చూసినా అల్లం ముక్కలు నైట్ వేసేసి ఉదయం టేస్ట్ బాగుంది.
అయ్యగారు మెంతులు ఎన్ని ఉంటాయి తిన్నారండి?
అదే ఉదయం వేస్తే టేస్ట్ లేదు.
చెంచా రెండు చెంచాలు
వేసుకోవచ్చు, అల్లమే కాబట్టి వేసుకోవచ్చు. కరివేపాకు హైయెస్ట్ కాల్షియం సప్లయర్ అండి. మీరు calcium highest calcium supplier.
చాలా మంచి
ఇంగ్రీడియంట్స్
కరివేపాకు దొరికింది. కడిగేసి వాసన వస్తుంది.
Vitamin A deficiency ఉన్న వాళ్ళకు విటమిన్ ఏ తయారు చేసే జీవులు వస్తాయి ఇళ్ళకు.
అవి కూడా వేసుకోవచ్చు.
పుదీనా కరివేపాకు ఇవన్నీ పెంచుకోవచ్చు.
ఇలా మనకు విటమిన్స్ రెండు రకాలు, నీళ్ళల్లో కరిగేటివి మరియు ఆయిల్లో కరిగేటివి. ఇందులో ఇప్పుడు కొవ్వు ఉంది కాబట్టి ఫ్యాట్ వెన్న ఉంది, నెయ్యి ఉంది, మరియు ఈ యొక్క దీంట్లో రెటినాల్ ఉంది కాబట్టి ఫ్యాట్ కరిగేటువంటి విటమిన్స్ తయారు చేసే బ్యాక్టీరియా వస్తుంది. నేనైతే ఒక చెంచాడు నెయ్యి వేస్తున్నా, మీరు వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మీరు చిన్న ప్రా అంటే దాంట్లో చేస్తారు కాబట్టి మీకు అందులో ఫ్యాట్ ఉంటుంది. బస్
ప్రతిరోజు ఇంటికాడ చేసుకోవచ్చు కదా.
రోజు తినాలి.
అందుకే అందుకోసమే
చేసుకోమనే కదా,
అందుకే చెప్పేది.
మాలలు వేసుకున్న వాళ్ళు కూడా ఎట్లా చేసుకోవచ్చు?
నీకోసమే.
అయ్యా
మాలలు వేసుకున్న వాళ్ళు ముందు రోజు తినరు వాళ్ళు.
అట్లా లేదండి, అట్లా లేదు. ఇది చద్ది అన్నం అంటే ఇది ఎంగిలి చేయకుండా దేవునికి అర్పించకుండా దీన్ని తయారు చేసి రేపు మార్నింగ్ కనుక దేవునికి అర్పించి తినొచ్చు, తప్పేం లేదు.
తినేవాళ్ళు తినండి చాలు. మనసు మనసు బాగుంది.
మెంతులు బస్ ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం నీళ్లు కలిపి తడిగుడ్డ కప్పాలి.
మంత్రులు కూడా
ఇది గుర్తుపెట్టుకోండి, రేపు మార్నింగ్ నైన్ నైన్ థర్టీ తర్వాతనే లోపు తినాలి.
ఇది
దా నైన్ తర్వాత టెన్ తర్వాత ఎక్కువ బ్యాక్టీరియల్ కల్చర్ అయి పులుపు ఎక్కుతుంది, అప్పుడు తినొద్దు.
ఇది భద్రపరచాలి.
ఇది డైలీ తింటే I B S, ఇరి ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్, Crohn's disease, పేగులు ఎండిపోవడం, హైపర్ ఎసిడిటీ, యాసిడ్ ఎక్కువ, యాసిడ్ రిఫ్లక్స్ రావడం, గొంతు మంట మండడం, ఇమ్యూనిటీ డిజార్డర్స్, ఎవరికైతే అలర్జీలు ఉన్నాయి వాళ్లకు, తర్వాత బోన్స్ బలం కావాలి, మరియు మిగతా అంటే మాంసం స్ట్రెంగ్త్గా ఉండాలి, రోజంతా యాక్టివ్గా ఉండాలి అంటే ఈ బ్యాక్టీరియల్ కల్చర్ రోజు కొంచెమే తినండి. డైలీ ఒక పిడికెడు తిన్నా చాలు. మీరు రోజు ఏదైనా తింటూ ఉండండి, కానీ ఇది మాత్రం డైలీ ఒక చెంచాడు తినండి. తింటే మీకు అద్భుతమైనటువంటి ఎనర్జీ, లైఫ్ లాంగ్ మీకు ఆ ఎనర్జీ ఉంటుంది.
టిఫిన్ కంటే ముందు తినాలా?
తినడానికి ముందు పొద్దున్నే
ఉదయం అల్పాహారం, ఉదయం అల్పాహారం
బ్రేక్ఫాస్ట్.
ఎప్పుడైనా పొద్దున్నే ఇంత ఒక ముద్ద తినాలి, కానీ అది ఖచ్చితంగా తొమ్మిది లోపే తినాలి. ఎందుకంటే దీనికి సిక్స్ అవర్స్ కంటే ఎక్కువ ఇవ్వద్దు time, six maximum nine hours.
తిన్న తర్వాత tea Coffee తాగచ్చా?
తిన్నాక ఒక గంట తర్వాత తాగాలి.
తిరుమలకుండా మేము పొద్దున్నే తినేస్తారు. ఆరు
కాఫీ తాగుతున్నా ఏం కాదు, కాఫీ తాగుతున్నా ఏం కాదు, తినాలి.
అయ్యా
కాఫీలు టీలు
కాఫీ తాగద్దు అంటాడు కదా, కాఫీ టీ తాగద్దు.
అదే చెప్తున్నా.
చక్కెర కూడా వేస్తా సార్.
దానివల్ల ఏం కాదు,
మంచిగా వస్తాం స్వామి, మంచిగా ఏమవుతా పెరిగేసి కదా స్వామి.
రాదు.
ఉపయోగమైన సినిమా
సార్ ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ మంచిగా చెప్తారా? జీలకర్ర కూడా వేస్తారా సార్?
అయ్యా వద్దు,
జీలకర్ర
ఎన్ని గంటలు కూడా చింతలు దోశ. అయితే ఇది అల్యూమినియం గిన్నె కాకుండా స్టీల్ గిన్నె అయితే మట్టి గిన్నె పాత్ర అయితే ఇంకా బాగుంది.
మట్టి అయితే ఇక కొంచెం పులిసిపోదు. టెన్ అవర్స్ అయినా మన మట్టి గిన్నెల పులిసిపోదు.
రైస్ ప్లేస్ లో మనం మిల్లెట్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఆ రైస్ ప్లేస్లో మీరు రొట్టెలు మిగిలినాయి అనుకోండి, రొట్టెలు చింపేసుకోవచ్చు. లేకుంటే గట్కా, గంజి, జావా, మిల్లెట్స్, ఏదైనా carbohydrate,
దేశవాళీ rice.
any rice, rice not only rice, గోధుమ నూక, గోధుమ రవ్వ ఏదైనా చేసుకోవచ్చు.
బ్రౌన్ అయితే ఇంకా బెస్ట్. సెమీ బ్రౌన్ అన్ని.
బస్ ఇది కలుద్దామా?
షుగర్ పేషెంట్లు ఉన్న వాళ్ళు కూడా తినొచ్చా సార్?
షుగర్ పేషెంట్ కూడా తీసుకుంటుంది కూడా, అది గుంజుకుంటుంది, గట్టి పడుతుంది కదా.
ఏం కాదు.
పాండురంగారావు
ఇది మంచిగా అండి మనకి.
ఇది వాళ్ళకి ఇచ్చి ఆ కరివేపాకు దగ్గర
ఇది
ఇస్తున్నాడు. చేతితో చెంచడి
ఇది ఎందుకంటే మీ మీ చేతితో
బస్ ఇది ఎక్కువ కలపొద్దు,
మీరు ఎక్కడ అక్కడ ఉండండి, మీ దగ్గరకు వచ్చి ఇస్తాడు,
అందరికీ క్లాస్ అందరు.
ఎక్కువ కలిపితే పులుపు ఎక్కుతుంది.
మీ దగ్గరకు వచ్చి ఇస్తాడు.
అది కూడా ఉందా?
ఎక్కువ కలిపితే పులుపు ఎక్కుతుంది, కోపం మీద కలిపితే పులుపు ఎక్కుతుంది.
జై బలో వెంకటేశ్వర స్వామికి.
వాళ్ళకి వీళ్ళకి ఎందుకు పెట్టాలి?
ప్రసాదం కదా, అందుకే
ఇట్లాంటి ఆలోచనతో చేస్తే తొందరగా ఖరాబ్ అవుతుంది. మీరు మనసులో ప్రశాంతంగా అందరూ బాగుండాలి, అందరికీ హ్యాపీగా ఉండాలని అనుకొని చేయాలి అమ్మలాగా.
ఎక్కడో అక్కడే ఉండండి, ఆయనే వస్తాడు. తీసుకొని పక్కకి ఇవ్వండి. ఇక
అయ్యా
శ్రీ సురభ్యని మా ఐదు చెప్తే
చలో ఆ, అందరం ఓం శ్రీ సురభ్యై నమః.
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 తడిగుడగా.